Vizianagaram జిల్లా బొబ్బిలి నియోజకవర్గం ఇందిరమ్మ కాలనీలో మదర్ తెరిసా ట్రస్ట్ అధ్యక్షులు క్లైవ్ కూపర్ మదర్ తెరీసా మార్గాన్ని ఎంచుకుని పేదలకు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. మదర్ తెరిసా అడుగుజాడల్లో నడుస్తూ Clive Cooper Mother Teresa Trust స్థాపించి ఏ ఆధారం లేనటువంటి చిన్న పిల్లలకు పెన్నులు, పుస్తకాలు, వాళ్ళు ఆడుకోవడానికి క్రికెట్ కిట్లు పంచుతూ బొబ్బిలిలో ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేస్తూ తన వంతు సాయం చేస్తున్నారు. బొబ్బిలిలో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ పేదలకు బట్టలు, ఆహారం పంపిణీ చేసి తన వంతు సాయం చేస్తున్నారు. ఆధారం లేని వృద్ధులకు ఆశ్రయం ఇచ్చి వారికి ఏ లోటు లేకుండా చూసుకుంటున్నారు. ఇందిరమ్మ కాలనీలో తన ఫౌండేషన్ వద్ద ఈరోజు పిల్లలకు డ్రాయింగ్ పోటీలు నిర్వహించి పిల్లల్లో ఉన్న కళను బయటికి తీశారు. ఆ తర్వాత పిల్లలందరికీ మిక్స్డ్ ఫ్రూట్స్ సలాడ్, డ్రింక్స్ పంపిణీ చేశారు. పేద విద్యార్థులు కోసం మదర్ తెరిసా ట్రస్ట్ ఆఫీస్ వద్ద కంప్యూటర్ శిక్షణ ఉచితంగా నేర్పించబడునని తెలియజేశారు. చాలామంది పేద విద్యార్థులు బయటికి వెళ్లి కంప్యూటర్ నేర్చుకునే స్తోమత లేని వారి కోసం తన ఆఫీస్ వద్ద కంప్యూటర్ శిక్షణ నేర్పించడానికి ఒక టీచర్ని పెట్టారు. క్లైవ్ కూపర్ చేసే కార్యక్రమాలకు చాలామంది అభినందిస్తూ ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని కోరుచున్నారు. ఈ కార్యక్రమంలో సామాజిక కార్యకర్త వేమిరెడ్డి లక్ష్మీనాయుడు పాల్గొన్నారు.
నా పేరు వేమిరెడ్డి లక్ష్మీనాయుడు, సామాజిక కార్యకర్త. అయితే క్లైవ్ కూపర్ గారు 2003లో బెంగళూరు నుండి బొబ్బిలి వచ్చిన తర్వాత అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అయితే ఒకరు కాదు, వృద్ధులకి, వికలాంగులకి మానవతా దృష్టితో ఎంతో సేవలు చేశారు. అయితే లెప్రసీ కాలనీ కూడా చాలామంది లెప్రసీ వాళ్ళకి వాళ్ళ సేవలు కూడా చేసి అనేకమైన మన్ననలు పొందారు. ఇంకా అనేక మంది వృద్ధులు తీసుకొచ్చి అతని పర్యవేక్షణలో వృద్ధాశ్రమం కూడా నడిపారు, ఇప్పటికీ నడుపుతున్నారు. అయితే ప్రతి నెల రెండో మూడు కార్యక్రమాలు పిల్లలకి పుస్తకాలు, ఆ తర్వాత పెన్నులు, సంచులు, ఆ తర్వాత బట్టలు ఒకటే పిల్లలకి ఇస్తున్నారు. అలాగే పేదలకి బియ్యము, నూనె అన్నీ ఒకటే, అన్నీ కూడా నిత్యావసర వస్తువులు సహా అన్నీ ఇస్తున్నారు. అలాగే మళ్ళా పండుగ ముందు బట్టలు, మా పేదలకి బట్టలు, ఆడవాళ్ళకి చీరలు, మగవాళ్ళకి పంచెలు, ఇలాగా నిత్యము కార్యక్రమాలు చేస్తున్నారు. అయితే ఇది ఎలాగ వస్తుందంటే దాతలిచ్చిన సహకారంతో బెంగళూరు నుండి అక్కడ వాళ్ళ స్నేహితులు ఏదో నిధులు పంపిస్తుంటే ఆ నిధులు తన సొంత ఖర్చులకు చేసుకోకుండా కేవలం పేదల కోసం అతను ఈ కార్యక్రమం నిత్యం చేస్తాడు. ఇంకా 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 మంచి మంచి కార్యక్రమం చేయాలంటే ఇప్పుడు కంప్యూటర్ పెడుతున్నారు. ఈ కంప్యూటర్ కూడా పేద విద్యార్థులకి నెలవారీ వాళ్ళు ఫీజు కట్టుకోలేరు కాబట్టి వాళ్ళకి ఉచితంగా ఈ కంప్యూటర్ సేవలు కూడా చేయడానికి సిద్ధపడ్డారు. కాబట్టి ఈ పిల్లలు 7వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఇంకా పైగా ఉన్న వాళ్ళు కూడాను ఈ కంప్యూటరు శిక్షణ ఇవ్వడానికి కోసం ఒక ఆపరేటర్ పెట్టి ఒక కంప్యూటర్ చేస్తున్నారు. ఇటువంటి కార్యక్రమం ఇంకా ఇంకా చేయాలని, ఇంకా ఆ పేదలకు మంచి జరగాలని కోరుకుంటాను.